నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఏరియా వచ్చి రాజమండ్రి దివాన్ చెరువు అండి. దివాన్ చెరువు టు శ్రీరాంపూర్ వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్లేస్ వచ్చి ఈ ప్లేస్లో independent houses and duplex houses, villas అవి తయారవుతున్నాయండి అతి త్వరలో. ఇప్పుడు రెడీగా త్రీ బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యి క్లైమాక్స్ ఫినిషింగ్ దశలో ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇవి మూడు హౌసులండి. ఇవి ఒక్కొక్క హౌసు నూట డెబ్బై ఐదు చదరపు గజాల్లో నిర్మించారండి. ఇది డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను కలిగిన సౌత్ ఎంట్రన్స్ ఉందండి. అలాగే ఈస్ట్ ఎంట్రన్స్ కూడా ఉన్నది. ఈ యొక్క బిల్డింగ్స్లో రెండు కార్ పార్కింగ్లు పెట్టుకోవచ్చండి. అలాగే బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. చిన్న కారు అయితే మూడు కూడా పడతాయండి. అలాగే నార్త్ బ్యాక్ గేట్ కూడా ఉందండి. సౌత్ అయినా వాడుకోవచ్చు, ఈస్ట్ ఎంట్రన్స్ అయినా వాడుకోవచ్చు అండి. నార్త్ వచ్చి బ్యాక్ గేట్ వస్తుందండి, బ్యాక్ వస్తుంది. దీనికి బోర్ వాటర్ అది వస్తుందండి. మూడు వాష్రూమ్లు ఇచ్చారు. మొత్తం సరౌండింగ్ చూపిస్తున్నానండి మీకు. ఓ ఫోర్ ఫైవ్ మంత్స్ దాటిన తర్వాత ఇక్కడ మొత్తం ఫుల్గా డెవలప్ అవుతుందండి ఇది. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. ఇది నూట డెబ్బై ఐదు చదరపు గజాల్లో ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌసెస్ నిర్మిస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మూడు నూట డెబ్బై ఐదు ఒక్కొక్కటి నూట డెబ్బై ఐదు చదరపు గజాల్లో కట్టారండి. చూశారు కదా, ఇక్కడ కనీసం మూడు స్ట్రైట్గా మూడు కార్లు పెట్టుకోవచ్చండి. బైక్స్ అయి పార్కింగ్ అయి చేసుకోవచ్చు. ఇది చూపిస్తున్న ప్లేసు పార్కింగ్ ప్లేస్ అండి. ఇది పైకి మెట్లు, సౌత్ సైడ్ కావాలనుకుంటే సౌత్ ఎంట్రన్స్ తీసుకోవచ్చండి. ఇది సౌత్ సైడ్ ఎంట్రన్స్ అవుతుందండి, సౌత్ ఫేసింగ్ అవుతుంది. దక్షిణ ముఖ సింహద్వారం అవుతుందండి ఇది.
ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. పార్కింగ్ ప్లేసు. ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్లో మొత్తం అవుట్ సైడ్ చూస్తున్నామండి. లెఫ్ట్ రైట్ మొత్తం మీకు టోటల్గా చూపిస్తున్నానండి, పిన్ టు పిన్. ఇప్పటికి లోపలికి ఎంటర్ అయ్యామండి మనం. జస్ట్ ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ ఆగ్నేయలో కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ కిచెన్ ఇచ్చారండి. పైన వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్ ఇచ్చారండి. పైన ఈ సామాన్లు పెట్టుకోవడానికి అటుకులు అవి ఇచ్చారు. హాల్ అండి ఇది. ఇక్కడికి వచ్చి డైనింగ్ ఇచ్చారండి. ఇది డైనింగ్ ప్లేస్. ఇది కిచెన్ నుంచి మొత్తం మెటీరియల్ అంతా బయటికి తీసుకోవడానికి ఇక్కడ ఇచ్చారు. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఈ పక్కనే దేవుని మందిరం ఇచ్చారండి. ఇది పూజా గది ఇచ్చారు ఇక్కడ, పూజా మందిరం. ఇప్పుడు ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ బెడ్రూము, రైట్ కిచెన్ అండి. ఇది హాలు. హాల్లోకి వచ్చామండి. సరౌండింగ్ చూపిస్తున్నాం మనం. మొత్తం సరౌండింగ్ అంతా చూస్తున్నామండి మనం. మొత్తం పైన అంతా అన్ని చేయించి ఉన్నాయండి రెడీగాను. ఇది టీవీకి అండి ప్రొవిజన్. మొత్తం మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నానండి. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఇది కార్లు ఇలా పార్కింగ్ చేసుకోవచ్చు, బైక్లను. ఈస్ట్ ఎంట్రన్స్ కావాల్సిన వారు ఇక్కడ నుంచి వాడుకోవచ్చు. సౌత్ అయితే బయట నుంచి వాడుకోవచ్చు. ఇది ఈశాన్యం అండి. ఇక్కడ ఎలాగొచ్చి మళ్ళీ ఇక్కడ నార్త్లో కూడా ఇచ్చారండి డోరు. బయట వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. ఈ వాష్రూము ఇండియన్ కమ్అవుట్ అండి, మామూలు కమ్అవుట్తో ఇచ్చారు. ఇది మొత్తం దీనికి మూడు వాష్రూమ్లు ఉన్నాయండి. లోపల రెండు, బయట ఒకటిని. చుట్టూ ఖాళీ కూడా ఇచ్చారండి వాస్తుకు అనుకూలంగా.
ఇది నార్త్ సైడ్ అండి. ఇది డోరు ఫ్రంట్ సౌత్ సైడ్ అండి. ఇది ఈస్ట్ సైడ్ అండి ఎంట్రన్స్. రాగానే మనకి బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూము. మొత్తం లోపల సరౌండింగ్ చూపిస్తున్నానండి మీకు. వాష్రూమ్ ఒకటి ఇచ్చారండి ఇక్కడ ఇంటర్నల్గా. ఇది వాష్రూమ్ అండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలా కొబ్బరికాయ కొట్టుకొని దిగిపోవడమేనండి. అలా బయటికి రాగానే back entrance, east entrance, T V హాల్లోకి వచ్చి మళ్ళా మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇది నైరుతి బెడ్రూము, అది ఏమో వాయువు బెడ్రూమ్ అండి. లోపల చూస్తున్నాం మనం. మొత్తం హాల్లో బెడ్రూమ్లో చూసామండి. వాష్రూమ్ అండి ఇది. దీనికి కూడా ఇంటర్నల్గా ఇచ్చారు. బయటికి డైనింగ్ అండి ఇది. బయటకు వచ్చామండి మనం. ఇది పైకి వెళ్తున్నామండి. పైకి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నామండి. మెయిన్ ఎంట్రన్స్ ఇది పైకి వెళ్ళడానికి. మరి ఒకసారి అండి, నూట డెబ్బై ఐదు చదరపు గజాల్లో టూ బిహెచ్కే సౌత్ ఫేసింగ్ అండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కూడా వాడుకోవచ్చు. ఇది పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈస్ట్ ఎంట్రన్స్ ఉంది. అలాగే రెండు కార్లు పడతాయండి, బైక్స్ పడతాయండి. బ్యాక్ సైడ్ నార్త్ ఎంట్రన్స్ ఉందండి. త్రీ వాష్రూమ్స్ ఇచ్చారు. రెండు వెస్ట్రన్ కమోడ్, ఒకటేమో ఇండియన్ వాష్రూమ్ అండి, ఇండియన్ కమౌట్. దీని ధర డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. డబల్ బెడ్రూమ్ హాలు కిచెన్ కలిగిన two B H K independent individual new house అండి ఇది, న్యూ బిల్డింగు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చిన సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి. ఇల్లు, ఇళ్ల స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్, ఫ్లాట్లో కొనే వాళ్ళకి, అమ్మే వాళ్ళకి కూడా చేరుతుందండి.
మీకు మొత్తం పిన్ టు పిన్ మొత్తం అంతా చూపించానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం బయటకు వస్తున్నామండి. ఇప్పుడు లెఫ్ట్ రైట్ సైడ్ కూడా మొత్తం ఇక్కడ త్వరలో ఇండివిజువల్ హౌసెస్, విల్లాసు అన్నీ వస్తున్నాయండి. ఇక్కడ సరౌండింగ్ ఇక్కడ నుంచి మళ్ళా ఈ లెఫ్ట్ సైడ్ కూడా కడతారండి, ఎదురుగుంటా కడతారు. మొత్తం మంచి మెటీరియల్ వేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం అంతా కూడా ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా బాగుందండి. దీనికి సెక్యూరిటీ కూడా బాగుందండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.